ఏంటన్నా ఇక్కడ కూర్చున్నారు?
అన్న, నేను బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం కాడ నిరాదీక్ష చేస్తున్నా. నా పేరు multistarmanmadharaja. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, Minimum degree ఉండాలనే డైలాగ్ నాది, చాలా ఫేమస్ డైలాగు. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల. మా అమ్మ పేరు సావిత్రమ్మ, మా అన్న మా నాన్న పేరు సైదయ్య. మా అమ్మ నాన్న కూలి పని చేశారు, చనిపోయారు. నేను కూడా కూలి పని చేసిన. కూలిగా పుట్టినా కానీ కూలిగా చావద్దు అని చెప్పేసి అంబేద్కర్ చెప్పాడు. అందు గురించి ఆయనని స్టడీ చేసి ఆయన లాగా ఎదగకపోయినా ఆయన దాంట్లో ఒక కొంచెమన్నా ఎదగాలని చెప్పేసి సినిమా ఇండస్ట్రీకి వచ్చి సెటిల్ కావాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంటే అవకాశాలు దొరకలేదు. కనీసం బిగ్ బాస్ ద్వారా నన్ను పోతే అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈడు ఈరోజు ఇక్కడ నిరాదీక్ష చేస్తున్నా. దయచేసి మీరందరూ కూలి బిడ్డలే అన్న, దయచేసి ఒక తోటి కూలి బిడ్డకి సపోర్ట్ చేసి సహకరించి బిగ్ బాస్కి పంపించి గెలిపించమని కోరుతున్నా. కప్పు నాకు, డబ్బులు నీ- మీకు. అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాను, నాకు ఒక నేను ఒక రూపాయి కూడా తీసుకోను. వచ్చిన డబ్బులు మొత్తం కూలి బిడ్డలకు పంచిపెడతా.